Praise the Lord. ఈ దినపు దేవుని వాగ్దానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనము. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఆయన తానే ఉచితముగా తన మహిదైశ్వర్యమును బట్టి ఆయన మనల్ని ప్రేమించినాడు కనుక తన రక్తమునిచ్చి మనల్ని పవిత్రులుగాను నిర్దోషులుగాను నిష్కలంకులుగాను చేసి మన అపరాధములకు క్షమాపణ మనకు ఇచ్చిన దేవుడు. ప్రార్థన. పరిశుద్ధుడ, కీర్తనీయుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రతి పాపమును, శాపమును, అవిధేయతను తొలగించి వేసి వాటన్నిటికీ నాయన మాకు క్షమాపణ అనుగ్రహించి నీ నిత్య రాజ్యానికి వారసులుగా నీ నిత్య మహిమకు కీర్తి కలుగునట్లు మాకిచ్చిన ఇంత గొప్ప రక్షణ కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీవిచ్చిన రక్షణ అంతము వరకు కొనసాగే కృపను మాకు అనుగ్రహించమని క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.